Welcome to SGT Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 8th class social సైన్స్కి సంబంధించి రీసోర్సెస్ అండ్ డెవలప్మెంట్లో వనరులు అభివృద్ధిలో ఫస్ట్ లెసన్ అయినటువంటి వనరులు అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి ముందుగా మనం ఈ లెసన్ని టెక్స్ట్ బుక్లో అనగా అకాడమిక్ బుక్లో వనరులు అనే లెసన్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ కనుక చేసినట్లయితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. టెక్స్ట్ బుక్లో చదివేటప్పుడు ప్రతి ఒక్క ఇంపార్టెంట్ లైన్ని చదివి దాన్ని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకున్నప్పుడే మనం ఎగ్జామ్లో ఆ యొక్క క్వశ్చన్ అటెంప్ట్ చేసినప్పుడు మనం సరైన సమాధానం పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క క్వశ్చన్స్ని 1 మార్క్ క్వశ్చన్స్ లాగా ఇవ్వటం జరిగింది. ఎందుకు అంటే చదివిన ప్రతి ఒక్క అంశాన్ని గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఈ యొక్క వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి ప్రశ్న, ఏదైనా ఒక వస్తువు వనరుగా ఎలా మారుతుంది? ఫస్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక వస్తువు వనరుగా ఎలా మారుతుంది అని అంటే వస్తువుకు విలువ ఉన్నప్పుడే, అంటే వస్తువుకు గల విలువను బట్టి ఆ యొక్క వస్తువు అనేది వనరుగా మారుతుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, వస్తువుకి విలువ ఎప్పుడు వస్తుంది? వస్తువుకి విలువ ఎప్పుడు వస్తుంది అని అంటే వస్తువుకు గల ఉపయోగం లేదా ప్రయోజనం వలన దానికి విలువ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసి వస్తువుకి ఉపయోగం లేదా ప్రయోజనం వలన దానికి విలువ అనేది వస్తుంది. వనరుల అన్నింటికి విలువ అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వనరుల అన్నింటికి కూడా విలువ అనేది ఉంటుందా అని అంటే వనరుల అన్నింటికి కూడా విలువ అనేది ఉంటుంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న, విలువ అంటే ఏమిటి? ఇక్కడ వచ్చేసి విలువ అంటే ఏమిటి అంటే విలువ అంటే వినియోగ అర్హతను కలిగి ఉండటం. వినియోగ అర్హతను కలిగి ఉండటాన్నే విలువ అని అంటారు. కొన్ని వస్తువులు వచ్చేసి ఆర్థిక విలువను కలిగి ఉంటాయి. ఇక్కడ విలువ అంటే ఏమిటి అంటే వినియోగ అర్హతను కలిగి ఉండటాన్నే విలువ అని అంటారు. ఇక్కడ కొన్ని వస్తువులకు వచ్చేసి ఆర్థిక విలువ అనేది కలిగి ఉంటాయి కొన్ని వస్తువులు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై ప్రత్యేక హక్కును ఏమంటారు? ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై ప్రత్యేక హక్కును ఏమంటారు అంటే పేటెంట్ అంటారు. అంటే పేటెంట్ రైట్స్, అంటే పేటెంట్ హక్కులు అని అంటారు. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, సాంకేతికత అంటే? సాంకేతికత అంటే టెక్నాలజీ ఇంగ్లీష్లో. ఇది పనులు చేయటం లేదా వస్తువులు తయారు చేయటంలో ఉపయోగించే నూతన జ్ఞానం, నైపుణ్యం. ఇది సాంకేతికత టెక్నాలజీ అంటే ఏదైనా పనులు చేయటం లేదా వస్తువులను తయారు చేయటంలో ఉపయోగించే నూతన జ్ఞానం, నైపుణ్యాన్ని సాంకేతికత అని అంటారు. నెక్స్ట్ వనరులు సాధారణంగా ఎన్ని రకాలు? ఇక్కడ వచ్చేసి వనరులు అనేవి సాధారణంగా 3 రకాలు.
మూడు రకాలు. అవి ఏవేవి అంటే సహజ వనరులు, మానవ నిర్మిత వనరులు, మానవ వనరులు. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ పేరులోనే మనకు అర్థమయ్యే ఛాన్స్ ఉంటుంది. సహజ వనరులు అంటే సహజంగా లభించేవి, మానవ నిర్మిత వనరులు అంటే మానవునిచే నిర్మించబడే వనరులు, నెక్స్ట్ మానవ వనరులు. వీటి గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ప్రశ్న, సహజ వనరులు అని వేటిని అంటారు? సహజ వనరులు అంటే న్యాచురల్ రీసోర్సెస్ అని వేటిని అంటారు? ఇక్కడ పేరులోనే మనకు కొంచెం అర్థమవుతుంది. సహజ వనరులు అని వేటిని అంటారు అంటే ప్రకృతి నుండి సహజంగా లభిస్తూ ఎక్కువ మార్పులకు లోను కాకుండా ఉపయోగించబడే వనరులను సహజ వనరులు అంటారు. అంటే ప్రకృతి నుంచి మనకు సహజంగా లభిస్తూ ఎక్కువ మార్పులకు లోను కాకుండా ఉపయోగించబడే వనరులను సహజ వనరులు అంటారు. ఉదాహరణకు మనకు ప్రకృతి నుంచి లభించేవి ఏవేవి అంటే మనం పీల్చే గాలి, నదులు, సరస్సులలో ఉండే నీరు, అలాగే నేలలు, ఇంకా ఖనిజ లవణాలు, ఇవన్నీ కూడా మనకు సహజంగా లభిస్తాయి, అంటే ప్రకృతి నుంచి లభిస్తాయి. వీటన్నిటిని కూడా మనము సహజ వనరులు అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సహజ వనరులు స్థూలంగా ఎన్ని రకాలు? సహజ వనరులు స్థూలంగా తిరిగి మళ్ళీ రెండు రకాలు. అవి ఏవేవి అని అంటే పునరుత్పాదక వనరులు, పునరుత్పాదకం కాని వనరులు. ఇలా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పునరుత్పాదక వనరులు అంటే పునరుద్ధరించబడేవి లేదా త్వరగా భర్తీ చేయబడేవి. పునరుద్ధరించబడేవి లేదా త్వరగా భర్తీ చేయబడేవి, వీటిని పునరుత్పాదక వనరులు అని అంటారు. ఉదాహరణకు సౌరశక్తి, పవనశక్తి, వీటిని పునరుత్పాదక వనరులు అని అంటారు. ఇవి పునరుద్ధరించబడేవి లేదా త్వరగా తయారు చేయడం, త్వరగా భర్తీ చేయగలం అన్నమాట వీటిని. ఉదాహరణకు సౌరశక్తి, పవనశక్తి వంటివి. ఇవి అపరిమితమైనవి కాబట్టి వీటిని పునరుత్పాదక వనరులు అని అంటారు. మానవ కార్యకలాపాల వల్ల ప్రభావితం కావు, అంటే మానవుడు చేసే కార్యకలాపాల వల్ల ఇవి ఎటువంటి ప్రభావానికి లోను కావు. నెక్స్ట్ వచ్చేసి పునరుత్పాదకం కాని వనరులు ఏవి? ఇక్కడ వచ్చేసి స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. వనరులు, పునరుత్పాదకం కాని వనరులు అంటే పరిమిత నిల్వలు గలవి. అంటే ఈ యొక్క నిల్వలు అనేవి పరిమితంగా, లిమిటెడ్గా ఉంటాయి. ఒకసారి ఈ నిల్వలు తరిగిపోతే వీటిని పునరుద్ధరించడానికి లేదా తిరిగి ఏర్పడటానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక్కసారి ఈ యొక్క నిల్వలు అనేవి తరిగిపోతే వీటిని పునరుద్ధరించడానికి లేదా తిరిగి ఏర్పడటానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టవచ్చు. ఇలాంటి వాటిని వచ్చేసి పునరుత్పాదకం కాని వనరులుగా పరిగణిస్తారు. ఉదాహరణకు బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు మొదలగునవి. పునరుత్పాదకం కాని వనరులకు ఉదాహరణ ఏది అని అంటే బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు. నెక్స్ట్ 11వ ప్రశ్న, సహజ వనరులు వేటి ఆధారంగా విస్తరించి ఉంటాయి? సహజ వనరులు వేటి ఆధారంగా విస్తరించి ఉంటాయి అని అంటే భూభాగము, వాతావరణము, ఎత్తు వంటి అనేక భౌతిక అంశాల ఆధారంగా. ఏ ఏ భౌతిక అంశాల ఆధారంగా అంటే భూభాగము, వాతావరణము, ఎత్తు వంటి అనేక భౌతిక అంశాల ఆధారంగా సహజ వనరులు అనేవి విస్తరించి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మానవ నిర్మిత వనరులు. ఇక్కడ వచ్చేసి పేరులోనే ఉంది మానవ నిర్మిత అనగా హ్యూమన్ మేడ్ రీసోర్సెస్ అంటే ఏమిటి ఆర్ ఏవి? ఇక్కడ వచ్చేసి మానవ నిర్మిత వనరులు అని అంటే ప్రజలు ఇనుప ధాతువు నుండి ఇనుమును సంగ్రహించటం నేర్చుకున్న తరువాతే ఇనుము ఒక వనరుగా మారింది. ఇలా మానవ నిర్మిత వనరు అయిన ఇనుమును ఉపయోగించి ప్రజలు భవనాలు, వంతెనలు, రోడ్డు, యంత్రాలు, వాహనాలు వంటివి నిర్మిస్తున్నారు. అందుకే వీటిని మానవ నిర్మిత వనరులు అంటారు. సాంకేతికత అనేది కూడా ఒక మానవ నిర్మిత వనరు. అంటే మానవుడు ఏదైతే తన వల్ల నిర్మించుతున్నాడో, అంటే తన వల్ల నిర్మించబడుతుందో వాటిని మానవ నిర్మిత వనరులు అంటారు. ఉదాహరణకు ఇనుము, రోడ్డులు, భవనాలు, యంత్రాలు, వాహనాలు మొదలగునవి. ఇవన్నీ కూడా మానవ నిర్మిత వనరులు. అలాగే సాంకేతికత, టెక్నాలజీ అనేది కూడా మానవ నిర్మిత వనరే. నెక్స్ట్ వచ్చేసి 13వ ప్రశ్న, మానవ వనరులు. మానవ వనరులు అంటే ఏవి అంటే మానవునిలో ఉండే వనరులు జ్ఞానము, నైపుణ్యము, సాంకేతిక పరిజ్ఞానం కలిగిన ప్రజలు మరిన్ని నూతన వనరులను సృష్టించడానికి ప్రకృతిని సమర్థవంతంగా ఉపయోగించుకుంటారు. అందువల్లనే మానవులు ఒక ప్రత్యేక వనరుగా పరిగణించబడతారు. ఇక్కడ మానవుడు కూడా ఒక వనరుగా పరిగణించడం జరిగింది. ఎందుకంటే అతడికి ఉన్న జ్ఞానము, నైపుణ్యము, సాంకేతిక పరిజ్ఞానం వాటి వలన మానవుడు కూడా ఒక వనరుగా పరిగణించబడతారు. నెక్స్ట్ వచ్చేసి 14వ ప్రశ్న, ప్రజలను విలువైన వనరుగా తయారు చేయటానికి ఏవి సహాయపడతాయి? ఇక్కడ వచ్చేసి ప్రజలను విలువైన వనరుగా తయారు చేయటానికి ఏవి సహాయపడతాయి అని అంటే విద్య,
ఆరోగ్యం అనేవి ప్రజలను విలువైన వనరుగా తయారు చేయడానికి సహాయపడతాయి.
మానవ వనరుల అభివృద్ధి అంటే ఏమిటి? మానవ వనరుల అభివృద్ధి అంటే ఏమిటి అని అంటే ప్రజల నైపుణ్యాలను, నాణ్యతలను మెరుగుపరచడం ద్వారా వారు మరిన్ని వనరులను సృష్టించగలిగేలా చేయటాన్నే మానవ వనరుల అభివృద్ధి అంటారు. నెక్స్ట్ 16వ ప్రశ్న, సుస్థిరాభివృద్ధి అంటే ఏమిటి? అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏమిటి?
భవిష్యత్తు తరాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వనరులను జాగ్రత్తగా వినియోగించుకోవటం ద్వారా ప్రస్తుత అవసరాలను తీర్చుకోవటమే సుస్థిరాభివృద్ధి. ఇక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏంటి అంటే భవిష్యత్తు తరాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వనరులను అనగా రీసోర్సెస్ను జాగ్రత్తగా వినియోగించుకోవటం ద్వారా ప్రస్తుత అవసరాలను తీర్చుకోవటాన్నే సుస్థిరాభివృద్ధి అంటారు. నెక్స్ట్ వనరుల పరిరక్షణ అంటే ఏమిటి అని అంటే వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకోవటానికి వాటికి సమయం ఇవ్వటాన్నే వనరుల పరిరక్షణ అంటారు. వనరుల పరిరక్షణ అంటే ఏమిటి అంటే వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకోవటానికి వాటికి సమయం ఇవ్వటాన్నే వనరుల పరిరక్షణ అని అంటారు. నెక్స్ట్ 18వ ప్రశ్న, సుస్థిరాభివృద్ధి అంటే ఏమిటి? ప్రస్తుత అవసరాలకు వనరులను ఉపయోగించుకోవడం, భవిష్యత్తు కోసం వాటిని సంరక్షించుకోవటంలో సమతుల్యతను పాటించటాన్నే సుస్థిరాభివృద్ధి అంటారు. ప్రస్తుత అవసరాలకు వనరులను ఉపయోగించుకోవటం, భవిష్యత్తు కోసం వాటిని సంరక్షించుకోవటంలో సమతుల్యతను పాటించడాన్నే సుస్థిరాభివృద్ధి అని అంటారు. ఇక్కడ వచ్చేసి కొన్ని సూత్రాలు, అంటే సుస్థిరాభివృద్ధి యొక్క కొన్ని సూత్రాలు. అన్ని జీవుల పట్ల గౌరవం, శ్రద్ధ కలిగి ఉండటం, మానవ జీవన నాణ్యతను మెరుగుపరచటం, అంటే అన్ని జీవుల పట్ల శ్రద్ధ కలిగి ఉండటం, అలాగే మానవ జీవన నాణ్యతను మెరుగుపరచటం, అలాగే భూమి యొక్క జీవశక్తి వైవిధ్యాన్ని కాపాడటం, భూమి యొక్క జీవశక్తి వైవిధ్యాన్ని కాపాడటం, సహజ వనరుల క్షీణతను తగ్గించటం, అలాగే పర్యావరణం పట్ల వ్యక్తిగత వైఖరి విధులను మార్చుకోవటం. ఇక్కడ పర్యావరణం పట్ల వ్యక్తిగత వైఖరి విధులను మార్చుకోవటం, సమాజాలు తమ సొంత పర్యావరణాన్ని కాపాడుకోవటానికి వీలు కల్పించటం, సమాజాలు తమ సొంత పర్యావరణాన్ని కాపాడుకోవటానికి వీలు కల్పించడం, ఇవన్నీ కూడా సుస్థిరాభివృద్ధి యొక్క కొన్ని సూత్రాలు.
ఇంతటితో వనరులు అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.